హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇదిగో నిన్న మేము ఒక షార్ట్ వీడియో పెట్టాము ఫ్రాక్ నైటీస్ కోసం అని చెప్పి. అవి ఫుల్గా ఆర్డర్లు వచ్చినాయి. అవన్నీ ప్యాకులు చేసుకొని అవన్నీ ముగించుకునేసరికి ఇదిగో ఈరోజు టైం ఎంత అయిందంటే నాలుగు గంటల నలభై ఏడు. అజా కూడా వస్తుందన్నమాట, వినపడుతుందో లేదో వెనకమాల. సో
ఫస్ట్ టైం ఒకేసారి వీడియో అనేది ఇన్స్టాలో యూట్యూబ్లో పెట్టడము రచ్చ రచ్చ అయిపోయింది.
మనకు లైవ్లో కూడా చూపించటం. బాబా పార్సిల్ మందే అనుకుంటా, అమెజాన్ కొరియర్ అంట. అయితే ఇదిగో బాబా పార్సిల్ వచ్చింది, తీసుకో.
పిల్లలు బాల్యం వాళ్ళు పంపించారు.
అయితే ఇదిగోండి ఇంకా ఊరైతే బయలుదేరాలి. అన్ని ప్యాకులు చేసాం, డిటీడీసీ వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. సో ఇప్పుడే భోజనం కూడా చేసాం మేము. ఇదిగోండి ఈ బట్టలన్నీ ఉన్నాయి, ఈ బట్టలన్నీ ఉతికేసింది.
ఆరయ్యాలి
ఇవన్నీ ఆరేసి అవి ఆరిన తర్వాత మళ్ళీ తీసి మడతలు అవి పెట్టుకోవాలి. అలాగే ఇదిగోండి అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, ఈ అంట్లన్నీ తోముకుని తర్వాత మళ్ళీ బ్యాగులు అవన్నీ ప్యాక్ చేసుకొని నెక్స్ట్ ఆ పైన డిటీడీసీ వాళ్ళకి ఇచ్చేసి ఆ బట్టలు ఆరేస్తాం కదా, అవి తీసి మడతలు పెట్టుకొని అంట్లు తోముకొని సర్దేసుకొని ఇకైతే బయలుదేరాలన్నమాట. ఇప్పుడే ఫుడ్ తిన్నాము, ఫుడ్ కూడా బయటే తెచ్చుకున్నాము. ఇంకంతేగా, ఇంకంతే
చేదిగింది నాది అంట్లు తోముతాను
తోముతా ఎందుకు తోమను. సో అదనమాట.
తగ్గిపోయింది పర్వాలే.
ఇన్ని పనులు ఉన్నాయి, ఇవన్నీ కానిచ్చుకొని గబగబా బట్టలు అవన్నీ ప్యాక్ చేసుకుని ఊరైతే బయలుదేరాలి.
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అండి, ఇదిగోండి అక్కడ అక్కడ అదిగోండి అక్కడ ఉంది మా ఫ్రెండ్.
హాయ్ చెప్పు ఒకసారి కనపడతా. అదిగోండి ఓ అదిగో అక్కడ. అంటే ఇదిగో మాకు ఈ సందే అనమాట గ్యాప్, రోడ్డుకి అవతల పక్క వాళ్ళు ఇవతల పక్క మేమన్నమాట.
అలా
అలాగా అను అయితే అంట్లు తోముతుందండి. ఇదిగో ఈలోపు పార్సిల్ తీసుకెళ్ళడానికి అన్న వచ్చారనమాట. ఇదిగో పార్సిల్ తీసుకెళ్ళడానికి వచ్చారు, తీసుకొని వెళ్తున్నారు. అవండి పార్సిల్ బ్యాలెన్స్. చాలా వరకు పార్సిల్ అన్నీ పంపించేసామండి. కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అన్న వచ్చారు, అవి కూడా తీసుకెళ్ళడానికి, అవి కూడా పంపించేస్తే అయిపోద్ది. ఆల్మోస్ట్ క్లియర్ అనమాట. ఒక ఇవి అయిపోయినాయి, ఒక మూడు పీసులు ఏమో బ్యాలెన్స్ ఉన్నాయి అనమాట. అవి చూడాలి, అయితే ఓకే, లేకపోతే ఇంక వెళ్ళిపోవటం అనమాట. ఊరు ఊరు వెళ్తున్నాం అన్న అత్తగారు వాళ్ళ ఇంటికి. ఇదిగోండి పైకి బట్టలు ఆరేద్దామని చెప్పి అయితే వచ్చాము. బట్టలు అయితే ఆరేస్తున్నాం అనమాట. ఇవి ఇప్పుడు మేము ఆరేసి ఆరి ఎండి, అబ్బో మా ఆవిడ చకా చకా అని తోమేస్తుందండి. ఎంత కడకని కడుగుతానండి నేను.
ఒక్కటన్నా అడిగినావని
అరే ఇగో రెండు గెరిట్లు, ఒకటి అది కడిగానండి, చూశారు కదా. ఆ అన్న వచ్చారు, ఆ అన్నం తీసుకెళ్ళి కొరియర్ అన్న వచ్చారు, అవి ఇద్దామని చెప్పేసి పైకి వెళ్ళాను.
నేను అడుగుతాలే బావా.
వదిలే చేయి బాల కడిగేస్తాలే.
ఆహా నాకేం నొప్పి లేదు, లేదు లేదు నొప్పి లేదు.
అంట్లయితే తోమడం అయిపోయిందండి. మిగిలిన బట్టలు అయితే ఆరేయడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి మా వారు అదంతా క్లీన్ చేస్తున్నారు, కడిగేశారు కూడా. చాలా వరకు నేనే కడిగానండి. ఒకటి రెండు ఆయన కడిగాడు, ఒకటి రెండు కడిగినందుకు స్టైల్ ఎక్కువ చేస్తాడు మా ఆయన.
లేదు లేదు మొత్తం ఆడదాము, కొంచెం కొద్ది కడిగాను.
నాకు సీన్ లేదు, ఇంకేదో చెప్పానని చెప్పేసి మొత్తం నా మీద వేసేస్తాడు.
లేదు
ఎందుకు సర్లేవయ్యా రా, నీకు నాకు గొడవ ఎందుకు కానీ రా, పైన బట్టలు ఆరేస్తే అయిపోతుంది.
అయిపోవచ్చిందని ఆరేట
అయిపోయింది కూడా.
అయిపోయిందండి ఆల్మోస్ట్ మొత్తం ఆరేసింది. ఎండపోయే టైంకి ఆరేసాం బావా. వెళ్ళేలోపు ఆరుతాయి అంటావా?
పదకొండింటికి ఆదివారం మస్తు.
ఆరిపోతాయా? పదకొండు గంటలకంటండి, ఈలోపు ఆరిపోతాయి.
ఐబ్రోస్కి తీసుకెళ్తా తీసుకెళ్ళా
వెళ్దాం బావ, హైబ్రోస్కేగా వెళ్దాం. ఇప్పుడు మళ్ళీ విజయవాడ వెళ్ళాలండి. వెళ్ళి కొన్ని కొనే పనులు ఉన్నాయి, అవన్నీ కొనేసుకొని రావాలి. అది
ఆరేసానండి బట్టలు మొత్తం ఆరేసేసాను.
అయ్యా ఫ్లైట్లు తిరుగుతుంటే భయం వేస్తుంది అయ్యా నాకు. ఏం వచ్చి ఏం పడతాయో, ఎవరు ఏం వదిలారు, ఏ లాగేజ్ వదిలారు.
అది ఫ్లైట్, ఆ బుడ్డిది ఫ్లైట్ అండి ఇది. ఇది ఇది ఫ్లైట్. బాంబులు తీసుకొచ్చేయాలి <laughs> ఒక రెండు. అలాగే ఉంది సిచ్యువేషన్ అంతా. అమ్మా
అయిపోయినాయి బట్టలన్నీ.
అయిపోయింది. నేను మొక్కలు నేను నిన్నే మంచిగా రెడీ అయ్యి స్నానం చేసి లైవ్లు గీలు చేసి అంది.
ఇప్పుడేం చేస్తున్నా
ఇవాళ ఇప్పటిదాకా లైవ్ చూసా బాబు ఎన్ని పూలు పూసాయో. వన్ టూ ఇదిగో ఇక్కడ త్రీ ఫోర్.
బావ? నిన్న లైవ్ మడతలు పెట్టుకోవటం, అవి ప్యాకులు చేసుకునేసరికి ఇంత టైం అయింది. చెప్పు ఏంటంటున్నా, ఇందాక ఇదే నైటీ మీద నిన్న కూడా ఉన్నాను, ఇప్పుడు కూడా ఇదే అంటావా? మరి మళ్ళీ ఎందుకు వేసుకున్నావు అదే నైటీ?
వేసుకోలే ఇంకా నేను స్నానం చేయలేదు. ఆగి ఏం చేద్దాం. నిన్న నేను వారం మర్చిపోయానండి. నిన్నే నేను గురువారం అనుకుంటున్నా, ఇవాళ శుక్రవారం అనుకుంటున్నా. కానీ నిన్న శుక్రవారం ఇవాళ శనివారం అని నాకు నిన్న లైవ్ వచ్చి వీడియో పోస్ట్ చేసిన తర్వాత కామెంట్ చేస్తారని తెలియలేదు.
ఏమని? ఏది?
నిన్న శుక్రవారం మొన్న గురువారం.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం బట్టలు అయితే ఆరేసింది కదా. ఇదిగోండి మొత్తానికి అయితే వాటరింగ్ అయితే చేస్తుంది. ఈ వాటరింగ్ ఇవన్నీ చేసి
బావా అది బెంగాల్ తమలపాకు చెట్టు అంట, అది ఉండకూడదు అంట, కష్టం
బల్లే తమలపాకు చెట్టు తీసేద్దామా?
తీసేయాలి బావ, కష్టాలంట ఉంటే.
సరే. అవునా, అదిగో కత్తిరి ఉంది అక్కడ తీసుకో.
నేను వెళ్ళను, బల్లి ఉందాడ.
సరే ఇదేగా తమలపాకు చెట్టు తీసేయాలి. ఇది ఇది కొద్దిగా గట్టిదిలా ఉంది. అయ్యా వచ్చేసింది.
మామూలుగా నాటు తమలపాకులు ఉంటాయంట, అవి పెట్టుకోవాలంట. బెంగాల్ తమలపాకులు పెట్టొద్దంట, కష్టాలంట, అవి తీసేయాలంట. అలాగే గోరింటాకు చెట్టు కూడా ఉండొద్దంట బావ ఇంట్లో,
ఇదిగోండి తీసేద్దాం అది కూడా.
తర్వాత తీసేయాలి.
వద్దు అన్నీ ఉండకూడదు బుజ్జమ్మ, ఎందుకు లోపల గిల్లు ఒకటి బయటకు ఒకటి ఉండకూడదు. ఉంటే ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఉండాలి. ఎందుకు
అవును, ఇవాళ పోస్ట్ చేస్తాం కదా, కామెంట్ పెడతారు గోరింటాకు చెట్టు ఉంచకూడదు చెప్పండి ఫ్రెండ్స్. గోరింటాకు చెట్టు ఉంచొచ్చా ఉంచకూడదా?
ఇదిగోండి గోరింటాకు చెట్టు ఉంది కదా ఇక్కడ, ఇదిగోండి తీసేయాలండి తమలపాకు చెట్టు. బాగా కొద్దిగా నీళ్ళు పోయి ఫ్రెండ్స్. ఇదిగోండి బాగా పల్లీలు తడిసిపోతాయి.
వస్తున్నబ్బా.
అయితే ఇదిగోండి తమలపాకు చెట్టు తీసేసాను. ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది కదా, గోరింటాకు చెట్టు ఉండకూడదంట. తీసేయాలా ఏంటో చెప్పండి. తీసేయాలి అంటే కనుక తీసేద్దాము.
ఏంటబ్బా ఎవరు చేపించారు? అమ్మా ఆంటీ. ఆంటీ ఇటు చూడు, ఆ ఇటు చూడు, హాయ్ చెప్పు. హాయ్. పౌడర్ అంతా పోయింది కదా. చింకి హాయ్ చెప్పు. అమ్మో అరే పౌడర్ ఉందా అయిపోయిందిరా.
లేదు పైన వాటర్ ఇవ్వాలి.
ఎరా చింకి పౌడర్ ఉందా అయిపోయింది మా.
వ్లాగ్ చేస్తున్నా, మళ్ళీ విజయవాడ రావాలి.
ఓయ్ అరే దీక్షితు హాయ్ చెప్పు.
ఇక్కడ కాకపోయినా కానీ మనం జ్యూస్ స్టాల్ దగ్గరికి వెళ్దాం తెలుసు కదా.
ఇట్రా ఇట్రారా. పౌడర్ చూపి ఉందా అయిపోయిందిరా.
కార్నర్లో జ్యూస్ స్టాల్ ఒకటి ఉంటుంది.
ఉంది. ఈ చెవుల నిండా పౌడర్లే ఉన్నాయి కదరా మీ ముగ్గురికి.
నీకు ఐడియా లేదు అయితే. లక్కీ గారు స్నానం చేశాడండి. స్నానం చేసి ఇదిగో పడుకున్నాడు. మా ఆవిడేమో బట్టలు సర్దడం కోసం బ్యాగులు అయితే తీస్తుంది. ఏ తీను చిన్నదా పెద్దదా?
ఇది
పెద్దది. బ్యా బట్టలు అయితే రె రెడీ చేసుకుంటున్నాం ఇంకా సర్దడానికి.
ఇదిగోండి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. జాబి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను.
గట్టిగా ఫ్యాన్ ఫ్యాన్.
ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ
ఇంకా ఈరోజు వ్లాగ్ కూడా ఏం పోస్ట్ చేయట్లేదు, హడావుడి అయిపోతుంది.
ఫ్రెండ్ వాళ్ళ సలూన్కి అయితే వెళ్తున్నాను అనమాట.
ఫ్రెండ్ వాళ్ళ పార్లర్కి అయితే వెళ్తున్నాం అనమాట.
ఎందుకే డబల్ డబల్ చెప్తున్నా మరి ఆప.
వినపడతలేదు అందుకని. చెప్పు చెప్పు.
అదే కొంచెం పెడిక్యూర్ కూడా చేయించుకుందాం, బాగా కాళ్ళు పగుళ్ళు వచ్చాయి, పెళ్ళికి కదా వెళ్ళేది అని చెప్పి ఇదిగో మెట్లే తీస్తున్నాను. ఇది సెకండ్ టైం అండి నేను పెడిక్యూర్ చేయించుకోవడం. ఫస్ట్ టైం అప్పుడు ఎప్పుడో చేయించుకున్నా కానీ అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళదే కాబట్టి కొంచెం మంచిగా అడిగి చేయించేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్కి వ్యాక్స్ కూడా చేయించేసుకున్నాను, ఫుల్గా హెయిర్ గ్రోత్ వచ్చేసింది. అంతే, ఇంకా అక్కడికి వెళ్ళాక తీస్తాను ఇంకేమైనా చేయించుకున్నా. బో ఇది రావట్లేదు అలా.
బయలుదేరుతాం ఇంకా.
నేనైతే మొత్తం తీసేసానండి, చెవులకి, మెళ్ళు, చేతు చేతులది ఒకటి ఉంచానా, మొత్తం తీసేసి ఇంకొక ఉంగరే ఉంచా, తీసేస్తా. వెళ్తున్నామండి. లేదు లేదు వెళ్ళట్లే, వస్తాం బాబీ, చిన్న షాపింగ్ ఉంటే వెళ్తున్నాం. అయిపోయింది, హ్యాండ్స్కి అయితే వ్యాక్స్ చేపించేసుకున్నాను. ఇప్పుడు కాళ్ళకి మనకి హెయిర్ గ్రోత్ ఎక్కువ అనమాట, సర్ర సర్ర అంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళదనమాట సెలూను. ఇంక ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా తెలిసిన వాళ్ళది కదా, కొంచెం ధైర్యంగా చేయించుకుంటున్నాను అనమాట. అయిపోయిందండి, వ్యాక్స్ కంప్లీట్ అయిపోయింది. పెడిక్యూర్ చేయించుకుంటున్నా. కాళ్ళు అవేం చూపించట్లే కానీ పెడిక్యూర్ చేయించుకుంటున్నా. ఇదిగోండి హాయ్ చెప్పు. హాయ్ అండి, బాగున్నారా? ఏం చేస్తున్నావు? అన్నం తిన్నావా? ఏం కూర? మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు? అమ్మమ్మ పోదామానే? ఎవరు ఎవరున్నారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ? అక్క. అక్క కావాలని తల్లి నీకు? అమ్మో కాంతారా, కాంతారా వచ్చింది. అమ్మో ఏది కాంతారా? ఎట్లుంటుంది కాంతారా? పిల్ల ఏమంటది? ప్యావ్ కాదు అది మియావ్. ప్యావ్ కాదురా మియావ్ మియావ్.
ఇంకా పార్లర్లోనే ఉన్నామండి, కొద్ది టైం పడుతుంది అనమాట ఇక్కడ. లక్కీ డ్రామా వీడు అసలు మా తాట తీసేస్తున్నాడు, మా ప్రాణం తీసేస్తున్నాడు లక్కీ గాడు. టైం వచ్చేసి పది పదిహేడు అవుతుంది అనమాట. సో ఇంకొద్దిసేపు మా ఊళ్ళో కరెంట్ లేదంట, కరెంట్ పోయి చాలాసేపు అయిందంట. ఇంటి దగ్గర వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఊరు వెళ్ళిపోయారయ్యా మీరంటే, లేదు ఉన్నాము అంటే కరెంట్ కూడా లేదు ఇక్కడ, ఎంతసేపులో వస్తారు అని కరెంట్ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా థర్టీ మినిట్స్లో వస్తారంట. అను చేయించుకుంటుంది, అయిపోవచ్చింది అనమాట. వెళ్ళిపోతాం, మా కోసమే ఉన్నారనమాట వాళ్ళు కూడా, స్టాఫ్ అందరూ లేరు, ఒకళ్ళే ఉన్నారు. ఆవిడ కూడా మా కోసమే ఉంది. ఇంకా చేయించుకొని కొంచెం బయలుదేరి ఫుడ్ తినేసి బయలుదేరదాం అనుకుంటున్నాం. మరి లక్కీ గారికి కూడా కటింగ్ చేపిద్దాం అనుకున్నా కానీ ఏమో చేయించాలా వద్దా చేయించాలా వద్దా అని అయిపోయా. అది ఇదేనండి మా ఆవిడల్లా ఫ్రెండ్ది పార్లరు, ఇక్కడికే వస్తూ ఉంటుంది తిను మా బాబాయ్ గారు.
ఎచ్చం పండు కోతి లెక్క భలే ఉన్నావురా. తన్నా నేనే తానే తన్నా.
లక్కీ హాయ్ చెప్పమా. హాయ్.
బాబాయ్ కత్తిలాగాని.
ఇంక బయలుదేరుతామండి ఒక ఆరు గంటలు. వెళ్ళేటప్పుడు మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. బాబా సర్దుతున్నావా? ఇదిగోండి ఇంటికైతే వచ్చేసామండి, బయలుదేరుతున్నాం అనమాట. సర్దుకుంటున్నాము. ఏం చెప్దాం అనుకున్నావు బుజ్జమ్మా?
బట్టలు సర్దిస్తున్నా, బట్టలు సర్దేస్తున్నాను.
నువ్వేం వెతుకుతున్నావు?
మన పెళ్లి రోజున కట్టుకున్న చీర ఎందులో పెట్టాను అని వెతుకుతున్నాను. బ్లౌజ్ దొరికింది కానీ చీర దొరకట్లా.
ఎందుకు బావా జరిగిపోయిన వాటిని గుర్తు చేసి బాధపడతావు?
ఓవర్ యాక్షన్ చేయకు.
సో అయితే ఫ్రెండ్స్, అసలు దారిలో ఒక సంఘటన జరిగింది.
ఓయలేమ్మా,
మేము టిఫిన్ చేద్దామని చెప్పి ఒక చోట ఆగాము. అక్కడ ఏం జరిగిందంటే పెద్దగా కేకలు వచ్చినాయండి.
ఏ ఆపు, ఓవర్ యాక్షన్ చేయకు.
ఒక్కసారిగా ఆ పెహల్గాంలో జరిగిన సీన్ గుర్తొచ్చి కంగారు కంగారు అయిపోయాయి బావా.
జనాలంతా అలాగే అరుస్తున్నారు, అలాగే పరిగెత్తు.
జనాలంతా అలాగే చేశారు. కట్ చేసి అక్కడ ఏం జరిగింది, పైన క్రికెట్ ఆడుతున్నారు అనమాట. అక్కడ కేకలు అయ్యి, ఓ బాబు అసలు ఏ అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు, ఏంటి జనాలు ఇంత హ్యాపీగా ఉన్నారు. ఇంకోటి నేను ఒక వీడియో చూశాను, అది మా విజయవాడ ఇంద్రకిల్లాద్రి ఇంద్రకీలాద్రి ఇంద్రకీలాద్రి దగ్గర, అంటే దుర్గమ్మ టెంపుల్ దగ్గర జరిగిన సంఘటన చూశాను అనమాట. అది చూడగానే నాకు ఇంక అదే ఉంది మైండ్లో. అక్కడ కూడా కాల్పులు జరిగినాయి, అదే ఒక వీడియో చూశాను నేను. మరి అది నిజమా ఏమో తెలియట్లేదు, కానీ అది మటుకు దుర్గమ్మ టెంపుల్ అది. ఏమోలేండి సరే. సో బయలుదేరడానికి కూడా కొద్దిగా భయం వేస్తుంది. మా ఆవిడైతే ఏంటి బావా నాకు అన్నిటికీ భయం వేస్తుంది అంటుంది. ఆమె కొంచెం నాకు భయంగా ఉంది.
ఏ లేమా, చేతులు పడతాయి.
సో ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. భుజమ్మ ఎందుకు అంత కష్టపడుతున్నావు, నేను ఎతికినా? సో టిఫిన్లు అయితే అయిపోయినాయండి, ఇంటికైతే వచ్చేసాము, ఊరైతే బయలుదేరుతున్నాము, బ్యాగులు అయితే సర్దుకుంటున్నాము. నేను మా ఆవిడ లక్కీగాడు, ఎందుకంటే ప్రిన్స్ అమ్మ అక్కడే ఉంది కాబట్టి. ప్రిన్స్ అమ్మకి తెలీదు, తెలియకుండా సర్ప్రైజ్గా వెళ్తున్నాము. మామకు తెలియదు మేము వస్తున్న విషయం, అత్తమ్మకు తెలియదు, ఎవ్వరికి తెలియదు మేము వస్తున్న విషయం.
అందరికి రామనే చెప్పాం.
అందరికీ రాము కుదరదని చెప్పాము.
అవును,
ఏంట్రా వాడు కూడా వ్లాగ్లో మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు లక్కీగాడు. హాయ్ అండి, ఇదండి, అదండి అని చెప్పేసి. సో మీకు నేను వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు చూపిస్తాను. అంటే మామగారికి నేను ఏమేమి తీసుకెళ్తున్నాను, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఏమేమి తీసుకెళ్తున్నాను అన్నది నేను మీకు వెళ్ళేటప్పుడు చూపిస్తాను. బావా బావా నాకు ఇది దొరికింది బావా,
ఏంటిది? ఆయమ్మో,
వజ్ర వైడూర్య కంఠాభరణాలతో పొదిగిన ఒక హారము దొరికినది నాకు.
తీసుకుందా?
సో వెళ్ళేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. వెళ్ళేటప్పుడు మనం గ్యాస్ కట్టేయాలి బావా.
మేనది
ఇంకో టెన్షన్ ఏంటంటే మాది పైన అది రేకులు కారుతున్నాయి కదా, ఎలాగైనా వర్షం పడితే ఏంటి అని చెప్పి కొంచెం భయం అయితే ఉందన్నమాట నాకు. అదొకటి. అని మనకి పక్కనే సందు ఒకటి ఉంటుందండి. ఈ సందు ఈ సందు ఈ సందులో ఏమైనా వర్షం పడ్డది అనుకోండి, ఆ గోడ మీద పడి చినుకులు తలుపులో పడుతున్నాయి అనమాట. అదొకటి వాటర్ వస్తున్నాయి.
కాదు.
ఇంకోటి ఇదిగో ఇక్కడ ఓపెన్ ఉంటుంది, ఇలా ఓపెన్ ఉంటుంది కదా, ఈ వర్షం డైరెక్ట్గా ఇలా గుమ్మలో పడతాయి అన్నమాట. సో నాకు ఇది ఒక్కటి భయం ఉంది. వెళ్ళి ఇంకా వెళ్ళేటప్పుడు అన్నీ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి, గుర్తుపెట్టుకొని మరీను. సరే ఇక బట్టలు అయితే ప్యాక్ చేసుకుందాం. ప్యాక్ చేసిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇదిగోండి బ్యాగ్ కూడా తీసి పెట్టుకున్నాం. ఇదిగో బ్యాగ్ తీసాం, నాయి కొన్ని బట్టలు తీసాను, మావిడి బట్టలు మావిడి తీసుకుంటుంది. కొన్ని పార్సిల్ అయితే ఉన్నాయి, అక్కడ ఓపెన్ చేయాలి, అక్కడ ఏం వీడియోలు తీయాలి, ఎలాంటి వీడియోలు తీయాలి అని కొన్ని రకాల ప్లాన్లు అయితే వేసుకున్నాం. మరి అవి జరిగితే జరగవు. బావ గ్యాస్ బండ మర్చిపోకూడదు బావా.
మెయిన్ నాది.
గ్యాస్ బండ, చిన్న గ్యాస్ బండ పైన ఉంది, ఇలా గ్యాస్ బండ కూడా తీసుకొచ్చేస్తాను.
నేను వస్తాను పైకి, ఆగు, ఆ పని ఉంది నాకు.
నువ్వు వస్తావా? సరే అయితే. సో అన్ను కూడా వచ్చిద్దంట. బావా నీ దగ్గర కూడా మైక్ ఉంది. సరే మరి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూస్తూ ఉండండి. ఎవరైనా లైక్ కొట్టడం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతకుముందు వీడియోస్ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే సిరీస్ అంటే అందరికీ చాలా ఇష్టం అనమాట. అక్కడ మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాము, మ్యాక్సిమం తీస్తాము, ఓకేనా? సరే మరి వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా?
అమ్మ వాళ్ళకి పెళ్లి రోజుకి ఎక్కడ టైం ఉంది? వీటిల్లో తప్ప మంచి పట్టు చీరలు
ఈ కలర్ బాగుంటుంది.
కదా.
మా అత్తమ్మకి చీర సెలెక్ట్ చేస్తుందండి, పెళ్లి రోజు ఉందన్నమాట.
ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్ కూడా ఏం లేవా? అంతే ఇంకేమైనా ఉన్నాయా?
ఏ డేట్ బావా?
సెవెంటీన్త్
పదిహేడో తారీఖున పెళ్లి రోజు ఉంది. సో అసలు మేము అప్పుడే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు ఇంతలో చుట్టాల పెళ్లి కూడా వచ్చిందిగా, కలిసి వచ్చిందని చెప్పేసి బయలుదేరుతున్నాము. సరే ఇదిగోండి ఈ చీర అయితే సెలెక్ట్ చేసుకున్నా.
తీసుకుందాం.
రేపు చూద్దులేండి మీరు, ఇట్లా ఒక చీర అయితే సెలెక్ట్ చేసుకుంది. అది నాకు తెలిసి సెలెక్ట్ చేసి చూసేసి ఉంటారు మీరు, గెస్ చేసి ఉంటారు ఏ చీర. రేపు చూద్దాం, ఆ రోజు చూద్దాం.
వద్దు, ఆడ పెట్టు, అక్కడ పెట్టేయ్.
వద్దు మా అవన్నీ కదిలి మాకు.
అమ్మా ఇప్పుడు దాకా వెతకడం చేయడమే సరిపోయిందమ్మా నాదైతే. నాకన్నా బాగా మా ఆయనే సర్ది పెడతాడు.
మా ఆవిడ ఎదుగుతా ఉందండి, నేను ఇదిగో సర్దుతున్నాను. ఇంకోటి బాబాయ్ వంటగది చూపించు. వంటగది మొత్తం అదిగోండి అలాంటి డోర్లు అయితే ఓపెన్ చేసాం. ఇలాగ డోర్, ఈ డోర్లు ఓపెన్ చేస్తాను. ఈ ఈ బట్టలు కూడా కొద్దిగా డోర్ ఓపెన్ చేసి ఉంచుతాను, ఎందుకంటే వన్ వీక్ ఉంటాం కదా. ఈ వన్ వీక్లో గాలి ఆడకపోతే తెలుసు కదా, ఒక రకమైన ముక్క వాసన రావటం ఒక రకంగా అయితే ఉంటుంది అనమాట ఇల్లు. మీ అందరూ మీ అందరికి తెలిసే ఉంటుంది, మీరు చాలాసార్లు ఫేస్ చేసి ఉంటారు.
అమ్మో ఎన్ని డబ్బులు దొరికినాయి నాకు, ఎన్ని డబ్బులు దొరికినాయి.
ఎక్కడ పెట్టావు బాబా? ఇందులో పెట్టావా?
అమ్మ నాయి, అమ్మ నేను దాచుకున్నాయి పదకొండు వడ్డీనే అన్న పన్నెండు వందలు పదమూడు వందల యాభై రూపాయలకి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
నాయే ఇప్పుడే కదా దొరికినాయి అన్నావు.
ఈ నాయి నేను దాచిపెట్టుకున్నాయి, నువ్వు ఆగరా బాబు.
సో అయితే ఫ్రెండ్స్ ఇదిగో బాబాయ్ వంటగా చూపించి ఎలా డోర్లు ఓపెన్ చేసాము.
అక్కడికి వెళ్ళాక ఇస్తా, సార్ దగ్గరికి వెళ్ళాక.
అదిగోండి డోర్లు అయితే మొత్తం అలా ఓపెన్ చేసాము. ఎందుకు అంటే చెప్పా కదండి, మామూలుగా ఈ వుడ్ వర్క్ ఉన్న ఇళ్లలో ఇదేనమాట ప్రాబ్లం. ఆల్రెడీ మేము ఇంతకుముందు వేరే చోట ఉన్నప్పుడు కూడా అది ఫేస్ చేసాము. ఊరెళ్ళి వచ్చేసరికి అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట ఇల్లు మొత్తం గాలాడక. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఆ డోర్లు అయితే ఓపెన్ చేసి వెళ్తున్నాను. గ్యాస్ బండ కట్టేశాను, పైన అవి కూడా జాగ్రత్త చేసుకొని వచ్చామన్నమాట. పైన వాటికి కూడా తాళాలు వేసేసాము. బాత్రూంలో మనం వాడతాం కదండి కింద ఏరియా, అది మొత్తం ఒక రెండు బకెట్లు అయితే వాటర్ కొట్టాను. పైపులు ఎక్కడ ఏమైనా ఉన్నా కానీ మొత్తం క్లీన్ అయిపోద్ది అని. షింక్లో కూడా పెద్ద పెద్ద గిన్నెలతో ఒక మూడు వాటర్లు అయితే గుమ్మరించాను అనమాట. షింకులో కూడా ఏమన్నా అడుగు బుడిగి ఏమన్నా ఉన్నా కానీ మొత్తం వెళ్ళిపోతాయి. ఎందుకంటే వాడం కదా, డైలీ వాడుతూ ఉంటే ఇబ్బంది ఉండదు. వాడకపోతే ఏంటంటే అలా స్టక్ అయిపోయి స్మెల్ రావడం, అలాగ వచ్చేసరికి జరుగుతూ ఉంటాయి, పురుగులు రావడం అలాంటివి అవుతూ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం మొత్తం వాటర్ అదంతా కొట్టేసి మొత్తం రెడీ చేసి అయితే ఇల్లంతా క్లీన్ అండ్ గ్రీన్ అయితే చేసామండి.
ఏమైంది
సెట్ అవుట్లో మొత్తం సర్దేసుకున్నామండి, అయిపోయింది ఆల్మోస్ట్ మొత్తం సర్దేసుకున్నాము. ఇంకైతే బయలుదేరుతున్నాం అనమాట.
మళ్ళీ? ఏమైంది? అవి పెట్టవా?
సరిపోవట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం ఆల్మోస్ట్ అయితే రెడీ చేసుకున్నాం. ఆగు బాబా,
వామ్మో ఫుల్గా సెట్ వచ్చేస్తుంది. అసలు స్నానం చేసిన ఇదే లేదు, మస్తు బోడిగా ఉన్నా కదా.
నేనైతే స్నానం చేయలేదండి. నేను స్నానం చేసా అంటే నిద్ర వచ్చేసిద్ది నాకు, అందుకోసం అని చెప్పి నేను స్నానం చేయను, అక్కడికి వెళ్ళాకే చేస్తా.
రేపు అక్కడికి వెళ్ళాక అన్నీ పెట్టేసుకుంటే మస్తు కళ వస్తుంది మొహం మీద. సో అది వెయిట్ చేస్తున్నాను. మొత్తం అయితే సర్దేశాం అనమాట. ఇదిగోండి ఇక్కడ ప్యాక్ బ్యాగ్ కూడా రెడీగా ఉంది.
మీకు ఇంకోటి చూపి,
అందరికీ మరొకసారి చెప్పామని ఒకసారన్నా
ఏంటిది మదర్స్ డేనా? చెప్పలేదు. అందరికీ
అందరికీ మా తరపు నుంచి హ్యాపీ మదర్స్ డే అండి.
హ్యాపీ మదర్స్ డే అండి. ఇద్దరం ఒకేసారి చెప్తా, హ్యాపీ మదర్స్ డే అండి. రెడీ, హ్యాపీ మదర్స్ డే అండి.
అందరికీ అని చెప్పవా అని అందరికీ మా
సరే, అందరికీ హ్యాపీ ఒరే
సరే అందరికీ హ్యాపీ మదర్స్ డే, అందరికీ happy mother's day.
అందరికీ happy mother's day. Friends చూశారు కదా ఇప్పటి వరకు వీడియో మొత్తం డైరెక్ట్ వాయిసే చేశాం అనమాట. సో బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఏమీ చేయలేదు. సో ఇలాగే బాగుందా లేదు బ్యాక్గ్రౌండ్ వాయిస్ చేయమంటారా అన్నది కామెంట్ చేయండి. అంటే రేపు రేపు నుంచి తీసే వీడియోలో బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పమంటారా ఇలా డైరెక్ట్ వాయిస్ చేసేయమంటారా అన్నది ఏ విషయం అనేది రిప్లై ఉంటే. ఇంకొకటి రేపటి వీడియోలో ప్రిన్స్ అమ్మని మేము ఇంటికి రాగానే ప్రిన్స్ అమ్మ పడుకుంది అనమాట. సైలెంట్గా వెళ్ళి ఆమె పక్కన పడుకుని ఆమె ఒక సర్ప్రైజ్ లాగా తీసాం. అది చాలా బాగా వచ్చింది వీడియో. రేపటి వీడియో మిస్ అవ్వమాకండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, ఎలా అనిపిస్తుంది ఏంటన్నది కామెంట్ చేయండి, ఓకేనా? బావా బాయ్ చెప్పు.
బాయ్.